దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఎనభై ఎనిమిదవ కీర్తన మొదటి మూడు వచనాలు చదువుకుందాం. ఈ కీర్తన రాసింది ఎవరు అంటే కోరాహు కుమారులు ఈ కీర్తన రాస్తా ఉన్నారు. ఈ కీర్తన యొక్క భావము ఏంటంటే దుఃఖముతోనూ వేదనతోనూ నిండిన హృదయము, దుఃఖముతోనూ వేదనతోనూ నిండిన హృదయము అని కోరాహు కుమారులు రాస్తా ఉన్నారు. నిజమే, దుఃఖముతోనూ తర్వాత వేదనతో ఏం నిండిందట? హృదయము నిండిందని రాస్తున్నాడు. కాబట్టి నీవు కూడా ఇలాంటి దుఃఖముతోనూ వేదనతోనూ నిండిన హృదయముగా ఉన్నావా? ఉంటే ఈ మాటలు వినండి. ఇప్పుడే మీ హృదయంలో ఆ వేదన దుఃఖము తొలగిపోతుంది. దేవుడు వాటి నుంచి మీకు విడుదలిస్తాడు. వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా నాకు రక్షణ కర్తవగు దేవా. ఏమంటున్నాడు? యెహోవా అంటే ప్రభువా, నా దేవుడా, నాకు రక్షణ కర్తవగు దేవుడుగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నానని ప్రార్థన చేస్తున్నాడు. మొదటిది. రెండవది, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టిన నాడు. రెండవది ఏం చేస్తున్నాడు? రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టిన నాడు అంటున్నాడు. రాత్రివేళ దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాడంటే కోరాహు యొక్క కుమారులు మొరపెడుతున్నారు. మూడోది, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. ఆమేన్. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. తర్వాత నాలుగోది, నా మొరకు చెవియొగ్గుము. నాలుగోది ఏమంటున్నాడు? నా మొర్రకు నీవు చెవియొగ్గుము. ఎందుకంటే కోట్ల మంది ప్రార్థిస్తున్నారు కదా, కోట్ల మంది ప్రార్థన ఒకేసారి వింటాడు మహాదేవుడు. ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువార్. మరి ఇక్కడ ఏం చేస్తున్నంటే నా మొర్రకు చెవియొగ్గుము. ఐదవది, నేను వేదనలతో నిండి ఉన్నాను అంటున్నాడు. ఏమంటున్నాడు? నేను వేదనలతో నిండి ఉన్నాను. మరి అనేకమైన వేదనలు, అనేకమైన బాధలు, అనేకమైన కష్టాలతో నీవు నిండి ఉండొచ్చు. ప్రార్థన చేయమని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు కాబట్టి చెప్తున్నాడు. తర్వాత ఐదోది ఏమంటున్నాడంటే, ఆరోది అంటున్నాడు, నా ప్రాణము పాతాళమునకు సమీపించి యున్నది అంటున్నాడు. ఏమంటున్నాడు? నా ప్రాణము ఎక్కడికట? సమాధిలో, అంటే పాతాళమునకు సమీపించి ఉన్నది అంటున్నాడు. అంటే ఇక దగ్గరలో ఉంది అని ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. నీవు కూడా ఇలాంటి తగ్గించుకునే ప్రార్థన, ఇలాంటి పరిశుద్ధతో నీతితో కూడిన ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నేనేం చేస్తాడంటే నీ సమస్యల నుంచి ఆయన విడిపిస్తాడు. ఆయన నీ కాపరిగా ఉంటాడు, రక్షకుడిగా ఉంటాడు, సంరక్షకుడిగా ఉంటాడు. మరి అలాంటి దేవుని కలిగిన నీవు మొరపెట్టుమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యేసు క్రీస్తు నీకు రక్షణకర్త అయిన దేవుడిగా ఉన్నాడు. నిన్ను రక్షించే దేవుడు, పాపం నుంచి విడిపించే దేవుడు, భయంకరమైన శ్రమల నుంచి, వ్యాధుల నుంచి విడిపించే దేవుడు అని నువ్వు తెలుసుకొని మొరపెడితే బాగుంటుంది. రాత్రివేళ దేవుని సన్నిధిలో గోజాడుతున్నాడు, పెనుగులాడుతున్నాడు. యాకోబు కూడా ఆ యొబ్బే ఆ యోరు దగ్గర ఆ యొక్క నది ఆ ప్రాంతంలో ఏం చేస్తున్నాడంటే దేవుని సన్నిధిలో కూర్చొని పెనుగులాడుతున్నాడు, పెనుగులాడుతున్నాడు. మరి నీవు కూడా ఇలాంటి అనుభవం ఉందా? ఇలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉన్నావా? ఉంటే ఎంత అద్భుతమో చూడండి. ఇవన్నీ చెప్తూ మూడవ వచనం రాస్తూ, నేను ఆపదలతో నిండి ఉన్నాను. ఏం చేస్తున్నాడు? అనేకమైన ఆపదలతో నిండి ఉన్నారని కోరహు కుమారులు తెలియపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నీవు కూడా అనేకమైన ఆపదలతో నిండి ఉన్నావా? సహాయం ఎక్కడి నుంచి రావట్లేదా? కృంగిపోతున్నావా? బలహీనుడిగా బలహీనరాలు ఉంటున్నావా? నీ పిల్లలకు ఏమి చేయలేకపోతున్నావా? వారికి ఉన్నతమైన స్థితిలో వారిని నీ ఉంచలేకపోతున్నావా? నీ అప్పులు తీరలేకపోతున్నాయా? చెప్పుకోదగ్గ బాధలు, వ్యాధులు, కష్టాలున్నాయా? సమాజంలో పోతే నీకు విలువలేదా? బంధువుల యొద్దకు పోతే విలువలేదా? స్నేహితుల యొద్దకు పోతే విలువలేదా? బాధించేవారు, గాయపరిచేవారు ఉన్నారా? నువ్వు అనేకమైన ఆపదలతో ఉన్నావా? ఉన్నా కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కారణం ఏంటంటే మాట్లాడి నీ సమస్యను పరిష్కారం చేస్తాడు. నీ బాధల నుంచి దేవుడు విడిపిస్తాడు. నీ కష్టాల నుంచి దేవుడు విడిపిస్తాడు. ఆయన గొప్ప దేవుడు. కాబట్టి నువ్వు చింతపడకు, భయపడకుము. దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు, దేవుని వైపు నువ్వు చూస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే నిన్ను బ్లెస్ చేస్తాడు. ఎలా చేస్తాడు? మరొక లేఖను భావం చదువుకుందాం. తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనము పదహారు వచనం చదువుకుందాం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. చూసాడా? ఎట్లా ఉత్తరం ఇస్తాడంటే, శ్రమలో నేను అతనికి తోడై ఉందును, శ్రమలలో అందరు విడిచిపోవచ్చు, నువ్వు దుఃఖంతో వేదంతో ఉండొచ్చు, నీకు తోడై ఉంటాడు అంటాడు. నేను చేస్తున్నాడు? అతను విడిపించి గొప్ప చేసేదను. అంటే నిన్ను విడిపిస్తాడు, గొప్ప చేస్తాను అంటున్నాడు. బ్లెస్సింగ్ చూడండి. తోడై ఉండదను, నిన్ను విడిపించి గొప్ప చేసేదను, నీకు దీర్ఘాయు ఇచ్చేదను, నిన్ను తృప్తిపరచెదను, నా రక్షణను నీకు చూపించదనని దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఇది మనం చూస్తుంటే దావీదు గారి యొక్క అనుభవాలు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. అక్కడ కోరహు కుమారులు వేదనతో బాధతో ఉన్న మాటలు తెలియపరుస్తున్నారు. ఇక్కడ దేవుడు నీకు విడుదలిస్తున్నాడు, దేవుడు నీకు తోడై ఉంటున్నాడు, నిన్ను గొప్ప చేస్తాడు, నీకు తృప్తినిస్తాడు అని రాస్తున్నాడు. మరి అలాంటి దేవుని కలిగిన నీవు ఇలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉంటే ఈ వాగ్దానం నీ జీవితంలో స్వతంత్రం అంటే పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, నువ్వు తోడై ఉంటానని ప్రభా మాట్లాడుతూ వచ్చావు. అయా, విడిపించి గొప్ప చేస్తానన్నావు తండ్రి, దీర్ఘాయు ఇస్తానన్నావు, తృప్తికరమైన జీవితం ఇస్తానన్నావు, రక్షణను చూపిస్తానన్నావు. అయ్యా, ఎన్నో వాగ్దానాలు ఇచ్చావు, అందుకే మీకు స్తోత్రాలు. ఈ వాగ్దానాలు మా జీవితంలో మీరు నెరవేర్చమని అడుగుతున్నాం. మా వేదన, హృదయంలో వేదన, బాధలు తొలగించండి. మీ యొక్క ఆశీర్వాదం సమృద్ధిగా అనుగ్రహించమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.